అనంతపురం జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సూర్యనారాయణ పుట్టినరోజు వేడుకలు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల సంఘం కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ పుట్టినరోజు సందర్భంగా అనంతపురం జిల్లా ఉద్యోగ సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఆయన పుట్టినరోజును ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం అనంతపురం జిల్లా సంఘం నాయకులంతా పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ ఉద్యోగ సంఘం తరఫున అనంతపురం జిల్లాలో ఈ వేడుకలు ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ప్రతి ఉద్యోగ లీడర్లందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఏపీజీఏ కుటుంబ సభ్యుడు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు.
Ramu sir. Gopi sir.
Okay sir, right.
Ramu sir పెట్టండి. ఇప్పుడు చెప్పండి. మాట్లాడు నారా సార్. బాగా మాట్లాడుతున్నా, మాట్లాడు.
ఈరోజు అనంతపురం జిల్లాలోని ఏపీజీఏ కార్యాలయంలో గోపికృష్ణ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు వేడుకలు
మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేయి. అదే.
తినిపించండి సార్.
కేఆర్ సూర్యనారాయణ సార్ గారి పుట్టినరోజు శుభాకాంక్షల సందర్భంగా అందరము ఎంతో అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాము. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా
తినిపించండి సార్, తినేసి కేక్ తినండి.
సార్ చూపించి తినేసేయండి.
Okay sir.
ముందుగా మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ కేఆర్ సూర్యనారాయణ గారి జన్మదిన కార్యక్రమాన్ని పురస్కరించుకుని రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు కూడా అనంతపురం జిల్లాలో ఆయన జన్మదిన పురస్కరించుకొని మేము ఈ వేడుకని.